చాన్నాళ్లుగా అక్కడి అధికార కూటమిలో ఆ కుటుంబ వ్యవహారం కుతకుతలకు కారణమవుతూనే ఉంది. సీనియర్ నేతకు యువ నేతకు మధ్య అస్సలు పొసగడం లేదనే ముచ్చట రాజకీయ వర్గాల్లో ప్రతిరోజు ఒక హాట్ టాపిక్గానే మారింది. అయితే వాళ్ళిద్దరి మధ్య ఇటీవల అధిష్టానం సయోధ్య కుదిర్చింది అన్న ప్రచారం జరిగినా అది ఎంత మాత్రమూ నిజం కాదని ప్రస్తుత పరిస్థితులు తెలియజెప్తున్నాయి. ఇప్పటికీ పరస్పరం ఎక్కడా తగ్గేదేలే అంటున్నారట ఇద్దరు నాయకులు. ఇంతకీ ఎవరా నాయకులు, ఏంటా కథ?
ఇటు బీజేపీలో బాబాయ్, అటు టీడీపీలో అబ్బాయి, క్యాడర్లో కుదరని సయోధ్య. జమ్మలమడుగులో మళ్లీ జంక్షన్ జామ్. ఫ్యాక్షన్ రాజకీయాలకు కేరాఫ్ గా నిలిచే కడప జిల్లా రాజకీయాల్లో జమ్మలమడుగుది ప్రత్యేక స్థానం. అందుకే ఇప్పుడిక్కడ డిఫరెంట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు కీలక నాయకులు వేరువేరు పార్టీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం ఆసక్తికర పరిణామాలకు కారణమవుతోంది. బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ మంత్రి ఆదినారాయణరెడ్డి, ఆయన సోదరుడి కుమారుడు TDP ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి, ఇలా ఇద్దరు నాయకుల మధ్య వార్ అంతకంతకు ముదిరిపోవడమే తప్ప సద్దుమణిగే పరిస్థితులు లేవు. నేతల మధ్య సయోధ్య కుదిర్చడానికి హైకమాండ్ చేసిన ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించనట్టే కనిపిస్తోంది. నేతల విషయం ఎలా ఉన్నా అభివృద్ధి పనుల్లో ఎవరి వాటా వారిదే అంటున్నాయి రెండు పార్టీల క్యాడర్లు. ఇటీవల స్మార్ట్ కిచెన్ పనుల కోసం ఆదినారాయణరెడ్డి, భూపేష్ రెడ్డి అనుచరులు కొట్టుకోవడం చూస్తుంటే అదే నిజం అనిపిస్తోంది. అటు బాబాయ్ ఇటు అబ్బాయి క్యాడర్ ముందేమో కలయికలు, తెర వెనుక మాత్రం కత్తులు దూసుకుంటున్నట్టు స్పష్టమవుతోంది. దీంతో జమ్మలమడుగు రాజకీయం మరోసారి రసకందాయంలో పడింది. 2 దశాబ్దాలుగా ఈ నియోజకవర్గానికి తామే తోపులం అని చెప్పుకునే దేవగుడి కుటుంబంలో ఇప్పుడు అంతర్గత పోరు కాకరేపుతోంది. ఎన్నికల సమయంలో కుదిరిన సయోధ్య ఫలితాలొచ్చాక పటాపంచలైపోయింది. ఎమ్మెల్యే బాబాయ్ ఆదినారాయణరెడ్డి, TDP ఇన్ఛార్జ్ అబ్బాయి భూపేష్ రెడ్డిల మధ్య పచ్చగడ్డి వేస్తే చాలు భగ్గుమనిపోయేలా ఉన్నాయి పరిస్థితులు. పార్టీలు వేరైనా అధికార కూటమిలో భాగస్వాములు కాబట్టి గతంలో ఇద్దరూ కలిసి ప్రతిపక్ష నేతలపై ఒంటి కాలి మీద లేచేవారు. అలా జమ్మలమడుగులో ycp ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి దేవగుడి కుటుంబానికి ఇప్పుడు బలమైన ప్రత్యర్థిగా తయారయ్యారు. మొన్నటి వరకు కూటమి వర్సెస్ ycp గా ఉన్న పోరు కాస్త TDP వర్సెస్ బీజేపీగా మారిందట. అదే ఇప్పుడు జమ్మలమడుగుతో పాటు జిల్లా రాజకీయాల్లోనూ చర్చనీయాంశమైంది. 2024లో టికెట్ ఆశించిన TDP ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి చివరి క్షణంలో బీజేపీ నుంచి తన బాబాయ్ ఆదినారాయణ రెడ్డికి ఛాన్స్ దక్కడంతో తీవ్ర నిరాశకు లోనయ్యారు. మొదట్లో బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేసిన భూపేష్ బాబాయ్ అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ చంద్రబాబు ఆదేశాలతో సర్దుకుపోయారు. అయితే కూటమి అధికారం చేపట్టడంతో బాబాయ్ అబ్బాయిల మధ్య సయోధ్య కుదిరినట్టే కనిపించిన క్యాడర్లో విభేదాలు మాత్రం కొనసాగుతున్నాయి. జమ్మలమడుగు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులైనా ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి వర్గమే దక్కించుకుంటోందని భూపేష్ రెడ్డి అనుచర వర్గం ఆగ్రహంతో ఉందట. మద్యం షాప్ టెండర్స్ తో మొదలైన రచ్చ కాస్త ఇక్కడి tdp బీజేపీల మధ్య ఇప్పుడు స్మార్ట్ కిచెన్ పనుల సందర్భంగా కత్తులతో దాడి చేసుకునే వరకు నడుస్తోంది. దీంతో ఉప్పు నిప్పులా ఉంటూ ఈ మధ్యే కలిసిపోయిన బాబాయ్ అబ్బాయిల జగడం మళ్లీ మొదటికొచ్చిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో అయితే దేవగుడి కుటుంబం ఏ పార్టీలో ఉంటే వారి వెనకాలే క్యాడర్ మొత్తం కదిలి వెళ్లేది. 2019 ఎన్నికల తరువాత సీన్ మారిపోయింది. ఆదినారాయణరెడ్డి TDP ని వదిలి బీజేపీలోకి వెళ్లినా భూపేష్ రెడ్డి మాత్రం పార్టీ మారలేదు. tdp ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి మరింత బలంగా పనిచేశారు. దీంతో దేవగుడి కుటుంబం క్యాడర్ రెండు ముక్కలైంది. పాత క్యాడర్ అంతా ఆదినారాయణరెడ్డి చుట్టూ చేరగా యువ క్యాడర్ మొత్తం భూపేష్ రెడ్డి దగ్గరే ఉండిపోయింది. అయితే మొన్నటి సాధారణ ఎన్నికల్లో భూపేష్ తో బాగానే ఉన్న ఆదినారాయణరెడ్డి ఆ తరువాత పూర్తిగా మారిపోయారని, కుమారుణ్ణి ప్రమోట్ చేసే పనిలో బిజీ అయిపోయారని వార్తలొచ్చాయి. దీంతో వచ్చేసారి పోటీ విషయంలో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలొచ్చేశాయి. ఈ అంశంలో కలగజేసుకున్న అధిష్టానం వచ్చేసారి ఇక్కడ పోటీ చేసేది భూపేష్ రెడ్డే అని క్లారిటీ ఇచ్చినట్టు ప్రచారం జరిగింది. దీంతో ఇద్దరి మధ్య గొడవలకు ఫుల్ స్టాప్ పడ్డట్టే అన్న ముచ్చట బలంగా వినిపించింది. ఇప్పుడు సడన్ గా ఇద్దరు నాయకుల మధ్య మళ్లీ వార్ మొదలైనట్టు తెలుస్తోంది. ప్రభుత్వ పనుల్లో ఆది అనుచరులే పెత్తనం చెలాయిస్తూ ఉండడంతో భూపేష్ రెడ్డి అనుచరులు జీర్ణించుకోలేకపోతున్నారట. రాష్ట్రంలో కూటమి అధికారం దక్కించుకున్న జమ్మలమడుగులో మాత్రం బీజేపీ హవా సాగడం, తమ మాట నెగ్గకపోవడం తెలుగు తమ్ముళ్లకు ఇబ్బందికరంగా తయారైందట. బాబాయ్ ఆది పెత్తనంపై అబ్బాయి భూపేష్ రెడ్డి కూడా అసంతృప్తితో ఉన్నారన్న టాక్ నియోజకవర్గ రాజకీయాల్లో వినిపిస్తోంది. పరస్పరం ఎవ్వరూ తగ్గకపోవడంతో అంతర్గతంగా పరిస్థితులు నివురుగప్పిన నిప్పులా కనిపిస్తున్నాయట. దీంతో రెండు పార్టీల క్యాడర్లో మళ్లీ కన్ఫ్యూజన్ మొదలైంది. మరి ఈ రచ్చకి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.